క్యాపిటల్ సపోర్ట్ కింద పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చి రెండేళ్ళు నలభై వేల రూపాయలు ఇవ్వాలి. సంవత్సరానికి ఇరవై వేలు అంటే కేవలం పదివేలు ఇచ్చి ముప్పై వేలు ఎగరగొట్టాడు. మా హయాంలో ఉన్న రైతు భరోసా ఈరోజు కనుమరుగైపోయింది. మా హయాంలో ఉన్న ఉచిత పంటల బీమా ఈరోజు రైతులకు ఒక హక్కుగా రావాల్సిన ఇన్సూరెన్స్ రాకుండా పోయింది. ఇన్ని కష్టాల మధ్య రైతు వ్యవసాయం చేస్తే ఏ పంటకు ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తాం. ధాన్యాన్ని కొనేవాడు లేడు. మామూలుగా డెబ్బై ఐదు కేజీల బస్తా ఎంఎస్పి ప్రకారం పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు రావాలి. ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే రైతులకు పన్నెండు వందల రూపాయలకి ఇస్తారా, పదమూడు వందల రూపాయలకి ఇస్తారా అని చెప్పి ఈరోజు దళారులు రైతులను ఈరోజు అడుగుతా ఉన్న పరిస్థితి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి తెలుసా? ఇంకో పక్క దిత్వా తుఫాన్ అంటే ఇప్పుడు జరుగుతాను, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి దిత్వా తుఫాను చూస్తా ఉన్నాం. ఇంకో పక్క దిత్వా తుఫాను హార్వెస్టింగ్ సమయంలో వస్తుందని పది రోజుల ముందే మనకు తెలుసు. కోసిన పంట కలాల మీదే ఉందని తెలుసు. ఇంకా ఆశ్చర్య విషయం ఏమిటంటే ఈ పంట కొనకపోతే ధాన్యం తడిచిపోతుంది అని తెలుసు. రైతులు ఇప్పుడే దెబ్బతిని ఉండారు, ఈ ధాన్యం మనం కొనుగోలు చేయకపోతే రైతులు ఇంకా నష్టపోతారు అని కూడా తెలుసు. కానీ చంద్రబాబు గారు మాత్రం చోద్యం చూస్తూనే ఉన్నారే తప్ప రైతులను ఆదుకునే కార్యక్రమం ఎక్కడా జరగలేదు. మా హయాంలో ఇలాంటి పరిస్థితులే కన్నా వచ్చి ఉన్నప్పుడు వార్ ఫుటింగ్ బేసిస్ మీద మొత్తం యంత్రాంగం అంతా పనిచేసి ఉండేది. వెంటనే గన్నీ బ్యాగ్స్ వెంటనే వాటి మీద సప్లై అయి ఉండేది. లాజిస్టిక్స్ కోసం లారీలు వెంటనే రంగంలోకి దిగి ఉండేటివి. ఆర్బీకేలు వెంటనే యాక్టివేట్ అయి ఉండేటివి. పంట కొనుగోలు వర్షానికన్నా మునిపే టక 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 కొనుగోలు చేసి ఉండేవాళ్ళు. ఈ గతంలో జరిగాయి. పేపర్లో అసలు ఈనాడు పేపర్లో చూస్తే పేపర్ కటింగ్ చూడ, పేపర్ కటింగ్ చూడండి ఒకసారి. రైతన్నా మీకోసం అంట. ఏమంటాడు? కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు అంట. అసలు రైతుల దగ్గరికి పోయే పరిస్థితి లేదు వీళ్ళకు. పోతే రైతులు తిడతారు, కొడతారు, ఎవడు పోయింది లేదు. అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రైతుల కోసం కనీసం ఏనాడన్నా నిలబడ్డాడా అని అడుగుతాను. పైపెచ్చు ఈ మధ్యకాలంలో ఇంకొక అబద్ధం కూడా నిస్సిగ్గుగా ఆడుతూ ఉన్నాడు. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇచ్చేసామని అంటున్నాడు. Super six super seven super hit అని. నిజంగా గోబెల్స్ అంటే దీనికి గోబెల్స్ అసలు ఎక్కడో పోవాలి. అసలు వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి గోబెల్స్ నేర్చుకోవాలి. ఆయన పేరు చెప్తారు కానీ వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు పేరు చెప్పాలా. ఈయన చంద్రబాబు నాయుడు గోబెల్స్కి టీచర్. కేజీ అరటి పళ్ళు అర్ధ రూపాయి. ఇంకా రైతులు ఎలా బతుకుతారని అడుగుతా ఉన్నా. ఇంతటి ఘోరంగా పాలన సాగుతూ ఉంది. అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలనను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్లు నడిపాం. అనంతపురం నుంచి ఢిల్లీకి, తాడిపత్రి నుంచి ముంబైకి, నంద్యాల కర్నూలు నుంచి గజియాబాద్కు, లక్నోకు ప్రత్యేక రైళ్లు నడిచినాయి. దీనివల్ల రైతులకు దళారీ బెడద తప్పింది.
రవాణా ఖర్చు దాదాపు నలభై పర్సెంట్ తగ్గింది. ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద ఎత్తున అవైలబిలిటీ లేకొచ్చింది. మా ప్రభుత్వం రాకమునుపు అరటి exports twenty three thousand tons ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నుల ఎక్స్పోర్ట్స్ అరటి. ఇది ఎక్కడ ఇరవై మూడు వేలు, ఎక్కడ మూడు లక్షల టన్నులు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా. నిద్రపోతున్నాడా? చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని. గాడిదలు గాయడానికా నేను నిద్ర నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. పులివెందుల్లో ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసినాం. ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు, కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని. That is the plight of farmers. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది. రైతులకి ఇచ్చిన ప్రతి మాట మోసంగానే తయారైపోయింది. రైతుల బ్రతుకులు అగమ్యగోచరంగా తయారయ్యాయి. ఈ క్రాప్ వ్యవస్థ తెరమరుగైపోయింది. తూతూ మంత్రంగా ఈ క్రాప్ అంటే ఈ క్రాప్ చేశామంటే చేశామన్నట్టుగా తయారయ్యాయే తప్ప ఆర్బీకేలో ఒక ఒక పోస్టర్ ఉండేది, ప్రతి పంటకు ఇది గిట్టుబాటు ధరలని. ఎక్కడైనా అటువంటి గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ఆర్బీకే యాక్టివేట్ అయ్యేది, వెంటనే జాయింట్ కలెక్టర్ ఇంటర్వ్యూన్ అయ్యేవాడు ఆ ఆర్బీకే పరిధిలో, ఆ పంటను కొనుగోలు చేసేవాడు, మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేసేవాడు. దాదాపుగా ఏడు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు చేసినాం మేము మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్. ఎన్నికలకు ముందు ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన advertisement super six super seven. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. రెండు వేలకు కలిపి డెబ్బై రెండు వేలు ఇవ్వాలి. ఆయన ప్రమాణ పూర్తిగా ఆయన ఆయన దత్తపుత్రుడు ఇద్దరు ఫోటోలు పెట్టి వాళ్ళిద్దరూ కూడా ప్రమాణం చేస్తూ ఏ రకంగా వాళ్ళు ప్రమాణం చేసి బాండ్లు ఇచ్చినారో కూడా చూపించడం, ఆ బాండ్లలో వాళ్ళు రాసిన మాటలు కూడా చదివి వినిపించి అందరికీ కూడా చూపించడం. ఆడబిడ్డ నిధి అంటూ పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి చెల్లెమ్మకు ప్రతి అక్కకు ఆడబిడ్డ నిధి కింద నెల నెల పదహైదు వందలు అన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు అయింది, ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను. కింద కింద చూడండి, బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్, అలా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు. నెలకు నాలుగు వేలు చొప్పున ఏడాదికి నలభై ఎనిమిది వేలు, రెండేళ్ళకి కలిపి తొంభై ఆరు వేలు. మళ్ళీ ఇచ్చినాడా అంటున్నా. పిఎం కిసాన్ కాక సంవత్సరానికి ఇరవై వేలు అన్నాడు, రెండేళ్ళకి కలిపి నలభై వేలు, ఇచ్చింది పదివేలు, ముప్పై వేలు ఎగరగొట్టినాడు. ఇది మోసం కాదా అని అడుగుతాను. అమ్మఒడిని పేరు మార్చినాడు, తల్లికి వందనం అన్నాడు. తల్లికి వందనం కోతకు తల్లికి వందనంలో ప్రతి పిల్లాడికి ఇస్తానన్నాడు, అందరికీ పదహైదు వేలు అన్నాడు. తీరా చూస్తే మొదటి సంవత్సరం ఎగరగొట్టినాడు, రెండో సంవత్సరానికి వచ్చేసరికి ఇరవై లక్షల మంది పిల్లలకు తగ్గించేసినారు. తగ్గడమే కాకుండా పదహైదు వేలు కాస్త తీరా వచ్చేసరికి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, కొందరికి మాత్రమే పదమూడు వేలు. అంటే రెండేళ్ళకి కలిపి ప్రతి పిల్లాడికి ఇవ్వాల్సింది ముప్పై వేలు, ఇచ్చింది ఎంత అంటే కొందరికి ఎనిమిది వేలు, కొందరికి తొమ్మిది వేలు, కొందరికి ఎగరగొట్టడం, కొందరికి పదివేలు, కొందరికి పదమూడు వేలు. ఇది జరిగింది. ఇది మోసం కాదని అడుగుతాను.
ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మా ఐదేళ్ల పీరియడ్లో మేము ఈ ప్లాంట్ను కాపాడగలిగాం. ఏకంగా అసెంబ్లీలో తీర్మానం చేసినాం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకూడదు అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ ప్లాంట్కు మంచి జరిగేట్టుగా వెంటనే ఈ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ అలాట్ చేయండి అని చెప్పి మేము తీర్మానం చేసి పంపించినాం అసెంబ్లీలో. మా ఐదు సంవత్సరాలు ప్రైవేటీకరణ జరగకుండా ఆపగలిగాం. కానీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా ఎన్నికలకు ముందు ఏమన్నాడు ప్రైవేటీకరణ విషయంగా, ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారు, విలన్ అనే పాత్ర ఎలా ఉంటుంది అన్నదానికి నిదర్శనం ఒక్కసారి నేను ప్లే చేస్తా, ఒకసారి వినండి.
మీరు అన్ని విధాలు మీకు అండగా ఉంటా, మీ పోరాట ఉద్యమానికి నేను సహకరిస్తా, మీ మీ లక్ష్య సాధనలో నేను భాగస్వామి అవుతా, మీకు న్యాయం జరిగే వరకు చివరి వరకు మీకు అండగా ఉంటానని మరొక్కసారి హామీస్తూ నేను అడుగుతున్నా, విశాఖపట్నం ఆత్మనమ్మితే మీరు ఉపేక్షిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. విశాఖపట్నం స్టీల్ సిటీని సోలం సిటీగా చేస్తే మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడతాం, కలిసి పోరాడతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కు అనేది మన ఆత్మ, విశాఖ ఉక్కు.
కాదయ్యా, నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా?
ఇది ఇప్పుడు
గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికి జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తారా? ఏనయ్యా, మీరు అందుకే మీరు అందుకే చెప్పాలి, ఇవన్నీ కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఇంకొక ఫ్యాన్ ఫ్యాక్టరీ వస్తా ఉంది, ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు రేపు రాబోయే రోజు ప్రాఫిట్ లో ఉంటుంది. అంటే పబ్లిక్ సెక్టర్ లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంచో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? తమాషాగా ఉంది మీకు. ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు, వాళ్ళకి ఏం పని లేదు. మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది. ఏ ఇండస్ట్రీ రానివ్వకుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టినాక అన్ని సెట్ అయిపోయినాయి.
పీడిఎల్
ఎత్తుపోయి లోపలేస్తే ఇంక ఇంటర్ డిస్టర్బెన్స్ లేదు, అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి, రాష్ట్రం కూడా బాగుంది.
నే నాడు నేడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రిజల్ట్స్ ఎందుకు బెటర్గా లేవు అంటే కారణం అయనోర్. సేల్కు క్యాప్టివ్ అయనోర్ మైన్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ అది చూస్తే అక్కడ కమెంటరీ చూస్తే extracts from SAIL annual report two thousand twenty three twenty four చూస్తే ఆ రా మెటీరియల్స్లో during the financial year two thousand twenty three twenty four total requirement of iron ore was met from captive sources. Company's captive mines produced thirty four point three four million tons.
అదొకటే కాదు, ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు one point one six million tons open మార్కెట్లో వాళ్ళ క్యాప్టివ్ మైన్ నుంచి ఉన్న మైన్ అమ్మినారు, ఐరన్ ఓర్ను కూడా అమ్ముకున్నారు. సేల్లో iron ore cost as a percentage of total revenues only nine point eight percent. అంటే స్ట్రైట్గా నీకు మీకు టెన్ పర్సెంట్ తేడా ఉంది on account of captive iron ore mines Visakhapatnam steel ప్లాంట్కి లేకపోవడం వల్ల. ఇది మేజర్ క్రైటీరియా. దీనికి క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్స్ ఇప్పించమని చెప్పి ఢిల్లీకి పోయి వీళ్ళు ఎన్డీఏలో కూటమిగా ఉన్న పరిస్థితుల మధ్య అడగాల్సింది పోయి వీళ్ళు ఏం చేస్తారు, మిట్టల్ అనే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ పెట్టబోతున్నారట, వాళ్లకు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలని చెప్పి పోతారు. ఈ ప్రభుత్వానికి ఇంకో మాయరోగం వచ్చింది, ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తేసినారు. నిజంగా ఒకవైపున అన్ని రకాలుగా గవర్నమెంట్ అన్నది ఉన్నది ఎందుకు, ఏం చేయడం కోసం ప్రజలు నీకు అధికారం ఇస్తారు? చదువులు, వైద్యము, లా అండ్ ఆర్డరు, ట్రాన్స్పరెన్సీ, వ్యవసాయము, ఏ కదా చేయాల్సింది. అన్నీ తిరోగమనమే, అన్నీ స్కామ్లే, ఏవి పట్టించుకునే పరిస్థితి లేదు, అన్నీ ప్రైవేట్, బాధ్యత నుంచి అన్నీ తప్పించుకోవడం. ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా దాదాపుగా నిలిచిపోయినాయి. మామూలుగా ఆరోగ్యశ్రీ నడపడానికి నెలకు మూడు వందల కోట్లు అవుతుంది. ఎయిటీన్ మంత్స్ ఇంటూ మూడు వందల కోట్లు అంటే ఐదు వేల నాలుగు వందల కోట్లు. ఇచ్చింది ఎంత అని చూస్తే కేవలం ఈ మధ్యకాలంలో నేను దీని గురించి ఎక్కువ మాట్లాడి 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 వాళ్ళు స్ట్రైకులు గీకులు అంతా చేస్తారంటే ఇచ్చింది ఎంత మొత్తం చూస్తే పద్దెనిమిది వందల కోట్లు, మూడు వేల ఆరు వందల కోట్లు బకాయిలు. నిజంగా పేదలకు ఆరోగ్య భద్రత లేని పరిస్థితి. One zero four one zero eight కూడా స్కామ్గా మార్చేసినారు. ఐదు కోట్లు నెట్వర్త్ లేనివానికి ఇచ్చినారు one zero four one zero eight. మన తెలుగుదేశం ఆఫీస్లో డాక్టర్ల సెల్ అధ్యక్షుడు అంటాడు. కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేయడం ఒక స్కామ్ అయితే, ఆ కాలేజీలు తీసుకున్న వారికి ఒక పెద్ద బొనాంజా ఇచ్చినాడు, అది ఇంకో పెద్ద స్కామ్. అదేందో తెలుసా? ఈ కాలేజీలు ప్రైవేట్ పరం అయ్యాక అందులో పనిచేస్తా ఉన్న సిబ్బందికి గవర్నమెంట్ జీతాలు ఇస్తాడు. చూడండి, transfer of human resources of existing hospitals and cost thereof. The government of Andhra Pradesh will provide only salary for the medical and non-medical staff transferred with the existing hospital for two years from the effective date. ఒక్కో టీచింగ్ హాస్పిటల్లో మామూలుగా నెలకు ఫైవ్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి చూస్తే approximately five to six crores per month ఖర్చు అవుతుంది శాలరీస్. అంటే సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు, రెండేళ్లకు నూట ఇరవై నుంచి నూట నలభై కోట్లు రెండేళ్లకు ఈయన ఇస్తున్నాడు. అంటే ఆశ్చర్యం ఏంటంటే ఇది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ బిల్డింగులు, గవర్నమెంట్ స్టాఫ్, గవర్నమెంట్ జీతాలు, కానీ ఓనర్స్ ఏమో ప్రైవేట్ వాళ్ళు. ఆశ్చర్యంగా లేదా ఇది? బొనాన్జా కాదా ఇది? స్కాముల్లో కూడా మరి అన్నిటికన్నా పెద్ద స్కామ్ కాదా ఇది? కొత్త గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజలు తీవ్ర వ్యతిరేకత చూపిస్తా ఉన్నా కూడా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోవడంతో ప్రజలందరూ కూడా రోడ్ల మీద ఎక్కుతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా పార్టీ ఇప్పటికే భారీ ర్యాలీలు ప్రజల తరపున, ప్రజలతో కలిసి ప్రజల గొంతుకను ఇప్పటికే వినిపించడం జరిగింది. కోటి మందికి పైగా సంతకాలు పెడుతూ ఈ ఉద్యమానికి పెద్ద ఎత్తున ప్రజలు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. కాబట్టి ఈ నెల పదో తారీఖున ప్రజలు చేసిన ఈ సంతకాల పత్రాలు ప్రజలకు, మీడియాకు అందరికీ కూడా ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లలో డిస్ప్లే చేసి ప్రజలకు, మీడియాకు చూపించి ఈ నెల పదో తారీఖున నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లాలకు పంపడం జరుగుతుంది. పదమూడో తారీఖున జిల్లా కేంద్రాలలో ర్యాలీ చేసి ప్రజలు చేసిన ఆ సంతకాలు, ఆ కోటి సంతకాలకు పైగా ఆ పత్రాలను పార్టీ సెంట్రల్ ఆఫీస్కు జిల్లాల నుంచి బయలుదేరుతాయి. ఈ కోటి సంతకాలకు పైగా ఈ పత్రాలను తీసుకుని రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదహారున సమర్పిస్తాం. నిజంగా పరిస్థితి ఎలా ఉంది అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వెర్రి తలలు వేస్తూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు, వీళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, వీళ్ళ మంత్రులు, వీళ్ళ ప్రఖ్యాత, వీళ్ళ పలుకుబడి కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈ లిక్కర్ ఫ్యాక్టరీలు నడుపుతా ఉన్న వాళ్ళ ఫోటోలు తంబళ్ళపల్లెలో బాగా ఎలా పూజలు గీజలు చేసి బాగా స్టార్ట్ చేసినారు. కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీలు నందమూల కల్చరు చూడండి, బాగా బాక్సులు కూడా బాగా కట్టినారు. మళ్ళీ బ్రాండ్ పేర్లు కూడా, లేబుళ్ళు కూడా వాళ్ళే తయారు చేస్తున్నారు. టకాన్ని అతికించడం, కల్తీ మద్యం మీద వీళ్ళకి కావాల్సిన బ్రాండ్ పేరు పెట్టడం, మన డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అంతా ఇల్లే. యాది ఒరిజినల్ యాది నకిలీ అని ఎవరికి తెలియకోకుండా మూడో పెగ్గుకు వచ్చేసరికి, నాలుగో పెగ్గుకు వచ్చేసరికి ఏం తాగుతున్నాడో ఎవరికి ఏం తెలియదు, అన్నీ ఒకటే అనే లెవెల్లోకి తీసుకుపోతున్నారు. ఇది ఇబ్రహీంపట్నంలో ఇది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ చూడండి. ఇది తెలుగుదేశం పార్టీ కంటెస్టెడ్ క్యాండిడేట్, ఆయన ఆయన పేరు జయచంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ప్రస్తుత ఇన్ఛార్జ్ ములకల చెరువు ఆ ప్రాంతానికి చెందిన మంత్రి. ఆయన పక్కన ఇది అనకాపల్లి, పరవాడ, ఉత్తరాంధ్ర. నీట్గా ఇది సేమ్ సేమ్ మోడస్ ఆపరెండిని, లేబుళ్ళు గీబుళ్ళు అంతా. ఈయన ఎవడంటే స్పీకరు, ఆయన పక్కన ఎవడు అని అంటే అయ్యన్న పాత్రుడు సన్నిహితుడు రుత్తుల రాము. చూడండి నీట్గా ఇద్దరు బ్రహ్మాండంగా ఆ నవ్వులో కూడా చూడండి, థౌజండ్ వాట్ బల్బ్ మాత్రం నవ్వుతున్నారు. మనం ప్రభుత్వం వీరిదే, పోలీసులు వీళ్ళ వారే, మ్యానుఫ్యాక్చరింగ్ వీరిదే, డిస్ట్రిబ్యూషన్ వీరిదే. ఇంక నేను అడుగుతా ఉన్నా, వీళ్ళ రెడ్ బుక్ పాలనలో వీళ్ళు కాక ఇంకెవరైనా నడిపే ధైర్యం ఉందా? కానీ ఏం చేస్తున్నారు, మా జోగి రమేష్ని తీసుకుని పోయినారు. ఏమన్నా అన్యాయం, ఇది అన్యాయం కాకపోతే ఏందంటే నాకు అర్థం కాదన్నా. వాడు చేసిన వాడు జయచంద్రారెడ్డి అనేవాడు ఇద్దరు అరెస్ట్ కాలే, వాళ్ళ తెలుగుదేశం పార్టీ కంటెస్టెడ్ క్యాండిడేట్. వాళ్ళ బావమరిది గిరిధర్ రెడ్డి అరెస్ట్ కాలే, వాళ్ళ పిఏ రాజేష్ ఇంతవరకు అరెస్ట్ కాలే. దొంగనే దొంగ దొంగ అంటున్నాడు. వీళ్ళే దొంగ, వీళ్ళే పోలీసులు, వీళ్ళే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు. మాచర్లకు చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు, నాలుగు సార్లు ఎమ్మెల్యే ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని. ఆశ్చర్యం ఏంటంటే కేసు వివరాలు చూడండి. వీళ్ళ హయాంలో, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే క్యాండిడేట్. అంతకు ముందు కూడా ఎన్నికల్లో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినారు అంతకుముందు ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పెట్టిన కేసులు ఎన్నో తెలుసా? పదహారు కేసులు పెట్టారు. లో మా పార్టీకి చెందిన విద్యార్థి నాయకుడు కొండారెడ్డి అని విశాఖపట్నంలో విద్యార్థి నాయకుడు, ఆయనను కూడా ఇదే మాదిరిగా దొంగ కేసుతో అరెస్ట్ చేసినారు. ఈ మాదిరిగా చేస్తే వ్యవస్థలు బతుకుతాయని అడుగుతా ఉన్నా. లేని లిక్కర్ కేసును సృష్టించి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బెయిల్ మీద ఉన్నాడు లిక్కర్ కేసులో. ఆ కేసును నీరు గార్చేందుకు లేని లిక్కర్ కేసు సృష్టించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, రిటైర్డ్ అధికారులు కృష్ణమోహన్ రెడ్డిని, ధనుంజయ రెడ్డిని, M N C company whole time director Balaji గోవిందప్పను, రాజ్ కసిరెడ్డిను వీళ్ళందరినీ నిర్బంధించినారు. ఒక లేని స్కాము ఉన్నట్టుగా చూపించేదానికోసం కాకాని గోవర్ధన్ రెడ్డిని, వల్లభనేని వంశీని, పినిపే శ్రీకాంత్ను, వీళ్ళందరినీ కూడా ఇలాంటి దొంగ కేసులే. వీళ్ళే సాక్ష్యాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే అధికారుల చేత తప్పుడు వాంగ్మూలాలు ఇప్పిస్తూ ఉన్నారు, వీళ్ళదే ప్రభుత్వం, వీళ్ళే ఇరికిస్తూ ఉన్నారు. వీళ్ళే కాదు, చివరికి పోసాని కృష్ణమురళి వంటి సామాన్యులు, సీనియర్ జర్నలిస్టులు, కొమ్మినేని శ్రీనివాస్ వంటి సీనియర్ జర్నలిస్టులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద గంజాయి కేసులు పెడుతున్నారు. మంత్రి సంధ్యారాణి పిఏ సతీష్ ఇతను వేధించాడు అని చెప్పి మండల ఆఫీసులో పనిచేస్తున్న ఒక అటెండర్ మహిళ తన ఫోనుకు పంపించిన వాట్సాప్ మెసేజ్లు తీసుకొని పోయి కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకోరు. జైల్లో పెట్టాలన్నా, బొక్కలో వేసి కొట్టాలన్నా, కొట్టడం కదా దేవుడు, కనీసం బొక్కలు అయితే వేయాలన్నా. అరెస్ట్ చేయకపోగా, కేసులు పెట్టకపోగా, చివరకు ఆమెకు దిక్కు తెలియక ఏం చేయాలని అర్థం కాక మీలాంటి విలేకరులు ఏమన్నా ఆమె ఈ డీటెయిల్స్ని చూపిస్తే సాక్షి పేపర్ రాసింది దాన్ని. అంతే, రాసిన సాక్షి విలేకరిని మీద కేసులు. చంద్రబాబు నాయుడు పుణ్యాన నిజంగా ఎంత అబాసుపాలు చేస్తూ ఉన్నారన్న దానికి నిదర్శనాలు ఇవన్నీ. వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్. ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు, వెనకడుగు వేయాల్సింది. మా హయాంలో పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతా ఉంది. మొన్న ఈ మధ్య కాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాన్ ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు, మొన్ననే కనిపిస్తా ఉంది. అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది. అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే, ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ కార్యాలయంలోకి పోయి ఆయన, ఆయనతో పాటు ఆయన కొడుకు, ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు, ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే, వాళ్ళు ఇవ్వడము, దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ఈనాడు అయితేనేమి, వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి, వాళ్ళ టీవీ ఫైవ్ అయితేనేమి, అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అని అంటే ఏకంగా వీళ్ళే తుఫానును పీకపట్టి డైవర్ట్ చేసినట్టుగా, అసలు వీళ్ళు గన ఆర్టీజీఎస్ లో గన టీవీల ముందర గన ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు గన కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు. ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తా ఉన్నాడు. మరి చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా? అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలటనే చీటింగ్ కేసు పెట్టి ఫ్రాడ్ కాదా ఇది? జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అయినాయి. లాస్ట్ టైం లాస్ట్ ప్రెస్ మీట్లో చూపించినా కూడా జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి. పిల్లలు చదువులు మానేస్తూ ఉన్నారు. చదువుల కోసం తల్లిదండ్రులు అప్పుల పాలు అవుతూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి చూస్తే January, February, March quarter two thousand twenty four మా హయాంలో ప్రతి క్వార్టర్ క్వార్టర్ అయిపోయిన వెంటనే వెరిఫికేషన్ చేసి వెంటనే నెక్స్ట్ క్వార్టర్ రాకమునిపే డబ్బులు ఇచ్చేవారు, తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడేటివి. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన క్వార్టర్ డబ్బులు ఎన్నికల కోడ్తో ఆగిపోయింది. మార్చ్ సిక్స్టీన్త్ ఎన్నికల కోడ్ ఇచ్చినారు, ఎన్నికల కోడ్ వచ్చింది, ఆగిపోయింది, అంతే, అక్కడ ఆగిపోయింది. ఈ డిసెంబర్ నాటికి ఎనిమిది క్వార్టర్స్, ఈ డిసెంబర్ పూర్తయ్యే నాటికి ఒక్కొక్క క్వార్టర్కు ఉజ్జాయింపుగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ గవర్నమెంట్కి ఖర్చు అవుతుంది. Seven hundred crores into eight quarters five thousand six hundred crores. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అరియర్స్ బకాయిలు. వసతి దీవెన ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మా ప్రభుత్వంలో పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద ఇచ్చేవాళ్ళం. April two thousand twenty four election code వల్ల ఆగిపోయింది. April two thousand twenty four, April two thousand twenty five పదకొండు వందల కోట్లు, పదకొండు వందల కోట్లు, రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు. ప్రభుత్వ స్కూల్లోకి పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలందరూ క్యారేజీలు పెట్టుకుని పోతున్నారు. తినలేకపోతా ఉన్నామన్న మాట వస్తూ ఉంది. గోరుముద్ద అన్నది గాలికి ఎగిరిపోయింది. నాడు నేడు అన్నది ఆగిపోయింది. స్కూళ్ళల్లో మూడో తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియం, మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు నిలిచిపోయినాయి. ఐబీ కథ దేవుడు ఎరుగు, ఇంగ్లీష్ మీడియమే ఎగిరిపోయింది. ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబులు ఇచ్చేది పూర్తిగా ఆగిపోయింది. ప్రభుత్వ హాస్టళ్లలో కలుషిత తాగునీరు, కలుషిత ఆహారం, అనారోగ్యం వల్ల ఈ ఎయిటీన్ నైన్టీన్ మంత్స్ చంద్రబాబు రెజీమ్లో ఏకంగా ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. నితిన్, జీవన్ కుమార్, శ్యామలరావు, ఈ లిస్టు మీ అందరికీ కూడా ఇస్తున్నా. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న కురుపాం విద్యార్థులతో వారి తల్లిదండ్రులు, ఇక్కడ నేను కూడా పోయా, నేను కూడా పోయా తల్లిదండ్రులు పిల్లల్ని పరామర్శించి. గురుకుల పాఠశాల సిబ్బంది పట్టించుకోకపోవడంతో మృత్యువాత. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కస్తూర్బా పాఠశాలలో కలుషిత ఆహారం తిని ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థత. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హై స్కూల్ ప్లస్ కళాశాలలో మధ్యాహ్న భోజనంలో పురుగులు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు గురుకుల పాఠశాలలో విషజ్వరాలు సోకి నలభై మంది బాలిక. ఉద్యోగుల సమస్యలు, నిజంగా ఉద్యోగుల సమస్యలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఈ డిసెంబర్ అయిపోతే ఈ జనవరి వస్తే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఒకటి మాత్రమే ఇచ్చారు. డిఏ అరియర్స్ అన్నది రిటైర్మెంట్ పూర్తయిన తర్వాత అరియర్స్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బహుశా చరిత్రలో ఎప్పుడు చూసున్నాం ఒక చంద్రబాబు ప్రభుత్వం తప్ప. దానికి తగ్గట్టుగా జియో చూడండి, జియో నెంబర్ సిక్స్టీ ఇచ్చినారు. చూడండి ఏమని రాసినాడో, క్లాస్ లెవెన్ క్లాస్ ట్వెల్వ్ ఒకసారి చదవండి. డిఏ అంటే dearness allowance sanctioned in the above paras shall be paid in cash With salary of October two thousand twenty-five payable in November two thousand twenty-five. The arrears on account of payment of D A for the period of one one two thousand twenty-four to thirty-nine two thousand twenty-five shall be payable to the employees at the time of their exit from the government services. ఇది ఎప్పుడు జరగల. ఇంకా ఫర్దర్గా చూడండి, in the event of death of an employee before the issue of these orders, the legal heir shall be entitled to the arrears of dearness allowance. ఇది ఒక చరిత్రలో ఇందరికి ఏ ముఖ్యమంత్రి కూడా, బహుశా ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి జియో ఎప్పుడు తీసుకొచ్చిండు. వెంటనే దీని మీద గొడవ మొదలయ్యేసరికి దీన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చి తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మెరుగైన పిఆర్సీ ఇంతవరకు లేదు. అసలు first of all P R C chairman ఇంతవరకు అంతవరకు ఉన్నోన్ని తీసేసినారు, కొత్తోన్ని ఇంతవరకు వేయలే. పిఆర్సీ గన చైర్మన్ గన కొత్తగా వేస్తే వెంటనే రిపోర్ట్ ఇస్తే వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేస్తే వెంటనే జీతాలు ఎంప్లాయీస్కి జీతాలు పెరుగుతాయి, సో జీతాలు పెరగకూడదు అని చెప్పి పిఆర్సీ చైర్మన్ నామినేట్ కూడా చేయాలి. వాగ్దానం చేసినట్టుగా వెంటనే ఐఆర్ అన్నాడు, ఐఆర్ లేదు. మేము వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాం, వెంటనే అధికారంలోకి రాగానే జీతాలు పెరిగినాయి. ఓపీఎస్ లేదు అంతకన్నా. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉద్యోగులు త్రిశంకు స్వర్గంలో పెడుతూ మా ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా చెల్లుబాటు కాకుండా చేశారు. వీటి రూపేణా ఉద్యోగస్తులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. బకాయిలు పడ్డాడు చంద్రబాబు. ఆప్కాస్లో ఈరోజు ఒకవైపున నెంబర్స్ తగ్గిస్తూ ఉన్నారు, సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు. అందరినీ కాంట్రాక్టులు, అందరికీ వీళ్ళకి సంబంధించిన గుడులల్లో కూడా శానిటేషన్ వర్కులు కూడా కాంట్రాక్ట్లే. వీళ్ళకి సంబంధించిన భాస్కర్ నాయుడు, చంద్రబాబు నాయుడు బంధువులు, చంద్రబాబు నాయుడు మనుషులు, వీళ్ళకే ఆ లేబర్ కాంట్రాక్టులు వర్కులు కూడా.